నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక ఆస్ట్రాలజర్ Avinash Das గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూన్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు ఈ నెల?
వృశ్చిక రాశి వాళ్ళు బేసిక్గా లైఫ్ చేంజింగ్ రాశి, ట్రాన్స్ఫర్మేషన్ రాశి. వృశ్చికం అంటే ఏంటి? స్కార్పియో. స్కార్పియో అంటే ఏంటి? విషం. ఒక విషంతో మనిషిని చంపేయచ్చు, లేకపోతే విషంతో ఒక మందు మెడిసిన్ తయారు చేయవచ్చు. అంటే జీవితాలని ట్రాన్స్ఫర్ చేసే రాశి ఏదైనా ఉందంటే వృశ్చిక రాశి. ఎవరైనా సడన్గా కరోడ్పతి అయిపోతారు చూడండి, ఎక్కువ మంది వృశ్చిక రాశిలో ఉంటారు. సడన్గా ఒక పని చేయడం వలన అమాంతమైన డబ్బు వస్తుంది. భారతదేశంలో అతి తక్కువ రేట్లో మంచి ఫ్యాబ్రిక్ బట్టలు అమ్మిన సంస్థ పేరు విమల్. ఇండియాలో ఫస్ట్ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ విమల్, దాని ఓనర్ అంబానీ గారు. అప్పుడు దాకా మనకు ఆ ధోతీలు ఆ లాల్చీలు వేసుకునేవాళ్ళు. ఫస్ట్ టైం ఒక సఫారీ సూటు, ఒక సూటు, అట్లా రకరకాల, అంటే విమల్ అనే బ్రాండ్ వచ్చి అది కూడా తక్కువలో తక్కువ ప్రైజ్, చవక మంచి ప్రైజ్లో బట్టలు అమ్మి బాగా సంపాదించింది అంబానీ గారు. అంటే ఫస్ట్ అతను టెక్స్టైల్స్తో స్టార్ట్ చేశారు. ఒక్క టెక్స్టైల్ కాదు, రెండు కాదు, మూడు కాదు, పెద్ద పెద్ద టెక్స్టైల్స్. మళ్ళీ విమల్ అనే బ్రాండ్తో ఇండియా మొత్తం అందరికి సఫారీ సూట్ వేస్తారు. సో ఒక పెట్రోల్ పోసే వ్యక్తి ఎక్కడో టర్కీలో అక్కడ టెక్నాలజీ చూసి ఇక్కడికి వచ్చి దేశాన్ని మార్చేశారు. తర్వాత టెక్స్టైల్స్, టెలికామ్, ఇంకా చెప్పనక్కర్లేదు. వాళ్ళు అంబానీ Richest person.
అవును.
ఎందుకు సడన్గా అంత డబ్బు వచ్చిందంటే ఏదో మార్పు తీసుకురావాలి మన దేశంలో, మన వాళ్ళు మంచి బట్టలు వేసుకోవాలి అనే ఒక ఆలోచనతో ముందుకొచ్చాడు అతను. ఎవరైతే మార్పు కోరుకుంటారో డబ్బు వాడి దగ్గరే వస్తుంది. ఒక చేంజ్. ఇండియన్ టీంలో ఎవ్వడికి సరైన ఫిట్నెస్ లేదు ఒకప్పుడు. విరాట్ కోహ్లీ వచ్చి దాన్ని చేంజ్ చేశాడు. సో ఇనిషియేటర్, టార్చ్ బేరర్ అంటారు చూడండి, ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు అంటారు.
ఎస్. అవును.
దశ తిరుగుతుంది. ప్రతి 30 సంవత్సరాలకి కొత్త మిలియనియర్స్ వస్తారు, కొత్త కొత్త బిలియనియర్స్ వస్తారు.
సో వృశ్చిక రాశి దానికి చెందిన రాశి. వీళ్ళకి ఇప్పుడు సూర్యుడు 8వ ఇంట్లో, బుధుడు 8వ ఇంట్లో, అంటే బుద్ధి ఆ వృశ్చికంలో, నేటి వృశ్చిక రాశిలో ఉంది. శుక్రుడు 6వ రాశిలో ఉన్నాడు. వృశ్చిక రాశి అధిపతి కుజుడు 10వ ఇంట్లో ఉన్నాడు. సో పాయింట్ ఏంటంటే వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేసే టైం ఇది, నాలెడ్జ్ని ఎక్స్పాండ్ చేసే టైము. మీరు ఒక టూల్ నేర్చుకున్నారు, ఒక జాబ్ చేస్తున్నారు, అలా స్టేబుల్గా ఉండిపోద్దు. ఇంకో టూల్ నేర్చుకుంటూ ఉండండి పక్కన ఇంటికి వెళ్ళాక. లేకపోతే మీరే ఒక టూల్ నేర్చుకుంటారు, ఆ టూల్ మీదే రేపు జాబ్ వస్తుందా లేదా తెలియదు కదా, సైడ్లో ఇంకో టూల్ నేర్చుకోవచ్చు, లేకపోతే సైడ్లో ఇంకో వ్యాపారం మొదలెట్టచ్చు.
అవును.
ఈ టూల్ నేర్చుకుంటున్నాను కాదు, సైడ్లో ఇంకో వ్యాపారం మొదలెట్టచ్చు కదా, ఏదైనా చేయొచ్చు. So this is the time for expansion. June మాసంలో ఎక్స్పాన్షన్ వీళ్ళకి, అంటే ఒక ఐడియా ఓపెన్ అవ్వడం, ఒకటే మారుగా ఆలోచించడం వేరు, రెండు పడవల మీద కాలు పెట్టడం వేరు. కొందరు రెండు పడవల మీద కాలు పెట్టి రెండు పడవలు ముందుకు నడిపిస్తూ ఉంటారు కదా. సో వీళ్ళకి ఆ టైం ఇప్పుడు. తర్వాత స్త్రీలు ఎస్పెషల్గా లేడీస్, పెళ్ళైన వాళ్ళు వాళ్ళ హస్బెండ్ని బాగా వేధిస్తారు ఈ నెల. సో హస్బెండ్స్, భర్తలు బీ రెడీ. అంటే వేధించడం కాదు, questioning. She will ask you,
అనుమానాలు ఎక్కువ.
రీజనింగ్ కావాలి, అనుమానం అదే రీజనింగ్.
ఓకే.
చెప్పు ఎందుకు వెళ్ళావు అక్కడికి, నాకు తెలియాలి, తెలిసి తీరాలి. ఈ క్వశ్చన్లు ఉంటాయి. ఒకటైతే మీకు క్లారిటీగా కనిపిస్తుంది, డబ్బులు ఎలా మీరు తెచ్చుకోవాలో ఆలోచించి దాని గురించే మీరు ఏమైనా చేస్తే బాగుంటుంది. ఒక ప్లానింగ్ ఈ లెవెల్లో జరుగుతుంది, దాన్ని ఇగ్నోర్ చేసి పక్కన పడేయొద్దు. ఒక ఐడియా వచ్చినప్పుడు కొంచెం స్టెబిలిటీతో ఆలోచించాలి. ఇమోషనల్ అయిపోయి కింద మీద అయిపోవాలి, మన వల్ల అవ్వద్దు అని పడేయకూడదు. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోవాలి. సో ఈ మాసం కొంచెం మీరు ఓపెన్గా ఆలోచిస్తే బాగుంటుంది. అలాంటి వ్యక్తులే కలుస్తారు, అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి. అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అయినప్పుడు తెలుసుకొని దాన్ని గౌరవించి గుర్తుపెట్టుకొని మనం అర్థం చేసుకుంటే బెటర్.
సో 10వ ఇంట్లో కుజుడు ఉన్నాడు. సో విపరీతమైన ధైర్యంతో ముందుకెళ్తారు. మన శాస్త్రాల్లో ఏం రాస్తుంది, ఎప్పుడైతే నువ్వు బెరుగ్గా ఉండవో, ఎప్పుడైతే నువ్వు ఎవరికి భయపడవో, ఎప్పుడైతే నువ్వు దూసుకుంటూ పోతావో అప్పుడే నీకు కొత్త ఆపర్చునిటీస్ అనేది క్రియేట్ అవుతుంది.
ఎస్.
సో ఈ నెల అనేది మీకు దూసుకుంటూ పోతారు మీరు చేసుకుంటున్న పనిలో, అప్పుడే ఒక కొత్త ఆపర్చునిటీ కనిపిస్తుంది, దాన్ని ఇగ్నోర్ చేయొద్దని చెప్తున్నాను నేను. ఇది కెరీర్ వైజ్. రిలేషన్షిప్ వైజ్ చెప్పాను. స్త్రీ అనుమానాలు పీక్ లెవెల్లో ఉంటాయి.
ఓకే.
నువ్వు ఎందుకు వెళ్ళావు అక్కడికి, రాత్రి 12 అయింది, ఇప్పుడా వచ్చే టైము, నేను ఎప్పుడు రమ్మన్నాను, భోజనం పెట్టాను 9ంటికి, నువ్వేమో 12ంటికి వస్తావా, ఫ్రెండ్స్తో తందనాలు ఆడతావా, ఈ డ్రామా బాగా జరుగుతుంది, మేనేజ్ చేసుకోండి. ఇంకా తెలుగు వాళ్ళంటే మేనేజింగ్లో ఎక్స్పర్ట్స్ కాబట్టి మేనేజ్ చేసుకుంటారు.
ఇక విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురువుగారు?
విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి ఇప్పుడు ఈ టైంలో వీళ్ళకి సిటిజన్షిప్ ఇష్యూస్ ఉంటాయి. అంటే ఇక్కడ ప్రూఫ్ సబ్మిట్ చేయడము, ఇక్కడ చదువుకున్న డాక్యుమెంటేషన్, ఇప్పుడు ఇండియన్ లోకల్ డాక్యుమెంటేషన్ మీరు రెడీ చేసుకుంటున్నారు. రాహు అంటే విదేశీ సంబంధించి ఇది ఏదైనా, రాహు మన సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మనం విదేశానికి కావాల్సిన ఇక్కడ ప్రూఫ్స్ రెడీ చేసుకొని సబ్మిట్ చేయడము, ఇక్కడ నుంచి మీరు ఏవైతే అప్లై చేయాలనుకుంటారో అవన్నీ రెడీ చేసుకుంటారు.
అవును. ఎస్.
సో అది, సో మీరు రెడీగా ఉండండి. మీరు అవేవో పేర్లు ఉంటాయి నాకు తెలీదు, ఈ వీసాకి అప్లై చేసుకుంటారు, ఆ సిటిజన్షిప్కి, అవన్నీ చేసుకోండి.
అవును.
మీకు ఇప్పుడు మంచి టైము, డాక్యుమెంటేషన్కి మంచి టైము.
ఓకే.
తర్వాత కేతు 10 ఇంట్లో ఉన్నాడు కుజుడితో పాటు. So have some gratitude for your seniors in the office. Gratitude is very important. తర్వాత వీళ్ళకి శని 5వ ఇంట్లో, గురువు 8వ స్థానంలో ఉన్నారు. సో ఏ రకమైన స్టాక్ మార్కెట్ బెట్టింగ్ జోలికి పోవద్దు, వెళ్తే ఇబ్బంది పడతారు. డబ్బులు వచ్చేస్తాయి అని ఏదో అత్యాశతో పోయారా మొత్తం నేల మీదకి వచ్చేస్తారు. బెట్టింగ్ జోలికి పోవద్దు. ఈ నెల ఊరిస్తుంది బెట్టింగ్, కానీ మీరు ఆ బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు, గుర్తుపెట్టుకోండి, గ్యారంటీ. తర్వాత శని 5వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని కంట్రోల్ చేస్తాడు. That is very good point. మిమ్మల్ని కంట్రోల్ చేస్తాడు అన్ని విధాలుగా, డిలే చేయించేస్తాడు మీ చేత.
ఓకే.
So there is some protection, no need to worry. మనకి ఏదవుతుందంటే అప్పుడప్పుడు గ్రహస్థితి ఇప్పుడు గోచారం బాగవదు, మన జాతకంలో కూడా అప్పుడే బాగవదు. రెండు ఎప్పుడైతే సిచ్యువేషన్లు బాగవో అప్పుడే మనిషి పెద్ద తప్పు చేస్తాడు. ఇక్కడే పెద్ద పెద్ద తప్పులు, గోచారము మన గ్రహస్థితి రెండు ఎప్పుడైతే సరిగ్గుండవో అప్పుడే మనిషి పెద్ద తప్పు చేస్తాడు.
ఎలాంటి తప్పులు అంటారు? ఎలాంటి తప్పులు అంటారు?
ఏదో ఒకటి బాగున్నా, గోచారం బాగున్నా గ్రహస్థితి బాగున్నా ఇప్పుడు చిన్న తప్పులు చేస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి మనిషి. కాబట్టి మనం చెప్పేది ఒకటే, గోచారం చాలా ఇంపార్టెంట్. నీ గ్రహస్థితిని మార్చలేవు కదా నువ్వు. గోచారం మంచి గోచారం ఉన్నప్పుడు మంచి పనికి ప్రయత్నించే. గోచారం బాగాలేదంటే సైలెంట్గా ఉండి ఎక్కడ వేలు పెట్టద్దు. That is very important point. ఇప్పుడు గోచారంలో ప్రొటెక్షన్ ఉంది కాబట్టి వృషభానికి మీ బండి నడుస్తుంది. మీ వైఫ్ని మేనేజ్ చేసుకుంటారు, ఫ్యూచర్ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవడానికి ప్లాన్స్ వేస్తారు, ఈ బెట్టింగ్లు దీనికి అన్నిటికీ దూరం ఉంటారు. కానీ ఫ్యూచర్లో మీకు నెగిటివ్ ఉన్నప్పుడు గోచారం, మీ గ్రహస్థితి బాగాలేనప్పుడు అప్పుడే మనిషి తప్పులు చేసేది. ఇవాళ 10 మంది చెప్తారు, రేపు టైం బాగాలేనప్పుడు ఎవ్వడు ఉండడు, నువ్వు రూమ్లో ఒక్కడే ఉంటావు, బటన్ నొక్కేస్తావు, డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోతాయి, తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి తెచ్చుకోలేవు.
అవును అవును.
చాలామంది బెట్టింగ్ చేసి విన్ అయినా కూడా ఆ యాప్లు మళ్ళీ తిరిగి డబ్బులు ఇవ్వడం లేదంట. మీ బెట్టింగ్ వేలల్లో అనుకోండి తిరిగి ఇచ్చేస్తుంది, లక్షల్లో అనుకోండి ఇచ్చేస్తుంది. మీరు 20-30 లక్షలు గెలిచారనుకోండి తిరిగి ఇవ్వదు, అది అకౌంట్ డిసేబుల్ అయిపోతుంది. మీకు తెలుసో తెలీదో, చాలా కేసెస్ ఉన్నాయి అట్లా. సో అసలు ఆ జోలి ఆ దారికి వెళ్ళకపోతేనే బెటర్. బెట్టింగు జూదము ఇవన్నిటికీ మీరు దూరం ఉంటే బెటర్. మ్యారీడ్ లైఫ్లో ఏ ప్రాబ్లమ్స్ లేవు. చిన్న చిన్న ఏవో ఉంటాయి కదా, డ్రామా నడుస్తుంది మీ గర్ల్ ఫ్రెండ్తో మీ భార్యతో. కెరీర్ కూడా బాగానే ఉంది, హెల్త్కి అసలు ఏం ప్రాబ్లం లేదు. ఆ జూదాలు అవి వేసుకోకుండా చూసుకోండి. సో వృశ్చిక రాశి అంతా బాగానే ఉంది. వృశ్చికం అంటే ఆంజనేయ స్వామి నామస్మరణ చేసుకోండి, అంతా బాగానే ఉంటుంది. No need to worry, all is well.
Okay. June మాసంలో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.